దేవర ట్రైలర్ అయితే చూశాను. ఈ ట్రైలర్ చూడగానే నాకైతే ఒకటే అనిపించింది, ఎన్టీఆర్ గారు ఈసారి వెయ్యి కోట్లు క్లబ్లోకి అయితే చేరిపోతారు, వెయ్యి కోట్లు పక్క కలెక్ట్ చేస్తే దేవర సినిమా అని నాకైతే అనిపిస్తుంది. ఆ ట్రైలర్ చూస్తే నాకైతే పిచ్చి దొబ్బింది అనుకోండి ఒక మాటలో చెప్పచ్చు. అంటే ఎందు గురించి అంటే అలా ఉన్నది లోపల. మా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరిని అడిగినా, ఓడి అమ్మ ఏం ఎలివేషన్స్ రాయి, ఆ చిప్పు ఆ పడవలోకి దూకడం ఎలాగుంది, ఎన్టీఆర్ ఆ కత్తి పట్టుకుని ఎలా లేపుతున్నది, ఎన్టీఆర్ గారి డైలాగులు ఇవన్నీ చూస్తుంటే మాకే ఒక రకమైన ఊపు అయితే వస్తుంది దేవర సినిమా మీద. మరి అలా ఉన్నది మరి ట్రైలర్ చూసుకుంటే. దీనికి సంబంధించి చాలామంది అయితే రూమర్స్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ గారు ఒక విషయం అయితే చెప్పారు, మీరు ఎన్నైనా సరే చేసుకోండి, లాస్ట్ నలభై ఐదు నిమిషాలు మాత్రం ఇచ్చి పడేస్తాం, నలభై ఐదు నిమిషాలు మాత్రం సీట్లు ఎవరైనా కూర్చుంటే అప్పుడు మళ్ళీ మమ్మల్ని అడగండి అని ఎన్టీఆర్ గారే చెప్పడం అయితే జరుగుతుంది. ఒక హైప్ క్రియేట్ చేస్తుందంటే లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాత్రం ఒక ఫైట్ సీన్ అయితే ఉంటుంది నాకు తెలిసి. ఆ ఫైట్ సీన్ ఎలా ఉంటుందంటే ఇంకా ఒక సముద్రంలో ఒక రక్తపాతమే నేనైతే అనుకుంటున్నాను. ఎందు గురించి అంటే అలా ఉన్నది మనకి ట్రైలర్ నేను చూస్తుంటే నాకే ఒక రకమైన ఊపు అయితే వస్తుంది. ప్రతి ఒక్కొక్క షార్ట్ చూస్తుంటే ఆ షార్ట్లో నాకే పిచ్చి దొబ్బేసింది అనుకోండి, అలా ఉన్నది. ఆయన కత్తి పట్టుకుని అయితే ఇలా ఒక నరుకుతుంటే ఆ సీన్ అయితే నాకు ఎక్కడికో ఎక్కేసింది, అలా ఉన్నదన్న. మరి నాకు ట్రైలర్ అయితే నాకు బాగా అనిపించింది. ఇంకా చూసుకుంటే కొరటాల శివ గారి డైరెక్షన్లో మరొకసారి ఇది బ్లాక్ బస్టర్ అయితే అనుకుని నేనైతే అనుకుంటున్నాను. ఎందు గురించి అంటే ఇది అలా ఉన్నది, మిచ్చిని మిచ్చిని మించిపోయి ఉంటుంది దేవరా సినిమా. దేవరా సినిమా గురించి ఓన్లీ మన టాలీవుడే కాదు, ఆల్ ఓవర్ హుడ్లన్నీ కూడా మరొకసారి వెయిట్ చేసిన దేవరా మూవీ గురించి. దీనికి సంబంధించి ఎన్టీఆర్ గారు ప్రెస్ మీట్లో చెప్పడం అయితే జరిగింది, మీరు సినిమా అంతా ఒక లెక్క అయితే లాస్ట్ నలభై ఐదు నిమిషాలు మాత్రం మీరు ఎవ్వరు సీట్లో కూర్చుంటే మీరు నన్ను నన్ను అడగండి స్వయానంగా ఎన్టీఆర్ గారు చెప్పడం అయితే జరుగుతుంది. మరి తెలుసు కదా, ఆయన కూడా ఆరు సంవత్సరాల గ్యాప్ వచ్చిందంట సింగిల్ సినిమా వచ్చి, త్రిబుల్ ఆర్ వచ్చింది కానీ అది మల్టీ స్టార్, కానీ సింగిల్గా అరవింద సమేత తర్వాత ఫస్ట్ వస్తున్న సినిమా దేవర. మరి ఈ దేవర సినిమా గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ అయితే చేయండి. నా నేనైతే ఒకటే చెప్తున్నాను, నాకైతే దొబ్బేసింది, చిప్ అంతా దొబ్బింది మొత్తం ట్రైలర్ అంతా ఒక విషయం అయితే లాస్ట్ ఏదైతే ఉన్నదో ఆ పడవ సొరసేప మీద నుంచి ఇలా ఎగురుతారు, ఆ ఎగిరి సీన్ అయితే నాకైతే ఎక్కు దొబ్బిందన్న.